నమస్తే, ఈరోజు అయితే మన పత్తి చేనుకి అయితే రావడం జరిగింది. చూసుకోవచ్చు, మన పత్తి చేనులో ఏమేమి మేనేజ్మెంట్ చేసినామనే పూర్తి సమాచారం మీకైతే చెప్తానమాట. సో సాధారణంగా దీని హైట్ చూసుకున్నట్లయితే నాకంటే ఎక్కువ హైట్ అయితే పోవడం జరిగింది. సో దానికి చమత్కారు రేపు ఎల్లుండి కొట్టాలి. అదే ఇదే చైన్లో పక్క పక్క కొన్ని సార్లకు నేను చమత్కారు కొట్టడం జరిగింది. సో దాంట్లో కాయ ఎట్లా సెట్ అయింది, దీంట్లో కాయ ఎట్లా సెట్ అయింది అనే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చెట్టు చూడండి మనకు. సో దీనికి చూసుకున్నట్లయితే ఒక 50, 60, 70 కాయల దాకా అయితే సెట్ అయినాయి కింది నుంచి. కాయ సైజు కూడా కొద్దిగా నార్మల్గా ఉందన్నమాట. సో ఇది చమత్కార్ కొట్టంది. సో చమత్కార్ కొడితే ఏంటంటే ఇంకా కాయ అనేది చాలా ఎక్కువ లావ్ అయితే రావడం జరిగింది. సో ఇక చాలామంది అడుగుతా ఉన్నారు, ఏ సీడ్ పెడుతున్నావు, ఏ సీడ్ పెట్టినావు అని చెప్పేసి అడుగుతారు కాబట్టి సో సీడ్ ఏదైనా పెట్టండి, మేనేజ్మెంట్ అనేది ఇంపార్టెంట్ అన్నమాట. సో ఇదేంటంటే కొద్దిగా ఎక్కువ వర్షాలు పడ్డాయి ఈ సంవత్సరము. ఇదేంటంటే కొద్దిగా వాటర్ అనేది అంత పట్టదనమాట, వాటర్ కిందికి వెళ్ళిపోతాయి కాబట్టి ఈ చేను ఒకటే బాగుంది నాది. సో కొన్ని గుట్ట మీద చేనులు అనేవి చాలా వరకు వర్షానికి డ్యామేజ్ అవ్వడం జరిగింది. సో అదైతే అస్సలు బాగాలేదు నా పంటలు అయితే. సో ఇదేంటంటే వాటర్ కొద్దిగా నిల్వ ఉండవు ఇందులో కాబట్టి ఇది ఇంత మంచిగా వచ్చింది. సో దీని కాపు కూడా బాగా సెట్ అవ్వడం జరిగింది, చూసుకోవచ్చు. సో దీనికి ఏమేమి చేసినాను కనుక మనం చూసుకున్నట్లయితే, సో ప్రధానంగా దీనికి ఈ చేనుకి అయితే కేవలం 2 సార్లు అడుగు మందు వేయడం జరిగింది. సో రీసెంట్గా దీనికి మెగ్నీషియం సల్ఫేట్, యూరియా 20-20 వేయడం జరిగింది దీనికి. సో స్టార్టింగ్లో అయితే 20-20-0-13 ఒకటే వేసినాము. సో రీసెంట్గా అయితే రెండవసారి అయితే మనము మెగ్నీషియం సల్ఫేట్ కొద్దిగా, యూరియా కొద్దిగా, 20-20-0-13 కొద్దిగా వేయడం జరిగింది. ఒక 4 సార్లు స్ప్రే అయితే అయింది. సో రీసెంట్గా మనమైతే స్టార్టింగ్లో మనం ఆల్ క్లియర్లు కొట్టినాం. రీసెంట్గా జెస్సీగాన్ కొట్టడం జరిగింది. సో ఒక 4-5 సార్లు స్ప్రే అయింది. సో దీనికి చమత్కార్ వాడలేదు. సో ఆ చమత్కార్ వాడకపోవడంతో హైట్ అనేది చాలా వరకు పెరిగింది అనమాట. ఇది బలమైన నేల కాబట్టి చాలా ఇబ్రం పెరుగుతుంది, మనం ఏమి చేసినా వేయకున్నా చాలా స్పీడ్ వరకు పెరుగుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ కొద్దిగా ఏంటంటే మనకు ఇది ఇటు చమత్కార్ వాడినాం మనము, చూసుకోవచ్చు, రండి నేను చూపిస్తా. మొత్తము చమత్కార్ వాడడం జరిగింది. చమత్కార్ వాడితే ఏంటంటే గ్రోత్ అనేది ఇంతే ఉన్నదనమాట, చూసుకోవచ్చు. సో చమత్కార్ వాడిన తర్వాత చూడండి కాయలు ఎన్ని గుచ్చులు గుచ్చులు కాయడం జరిగింది. బయట చెట్టు, మీకు లోపల చెట్టులు కూడా చూపిస్తా చూడండి. ఇగో చూడండి దీని కాయలు ఎట్లా సెట్ అయినాయి చూసుకోవచ్చు. చూడండి ఎంత మంచిగా కాయలు సెట్ అయినాయి చూసుకోవచ్చు. ఇది చమత్కార్ వాడిన తర్వాత ఏంటంటే ఇది డిస్టెన్స్ అనేది 4 × 1 ఫీట్లు అయితే పెట్టడం జరిగింది. 4 × 1 ఫీట్స్లలో పెట్టడం జరిగింది డిస్టెన్స్ అనేది. కాబట్టి ఏంటంటే అయినప్పటికీ ఇది బలమైన నేల కాబట్టి చాలా వరకు కలిసిపోవడం జరిగింది. ఇటు, ఇటు, ఇటు చూపించు. సో దీనికి కాయ క్వాలిటీ చూడండి, హైట్ తక్కువ ఉన్నదన్నమాట. ఇది చమత్కారం కొట్టినాం కాబట్టి కాయ సైజు కూడా బాగా రావడం జరిగింది. సో చూసుకోవచ్చు, ఇంత చిన్న చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో చూసుకోవచ్చు. చూపించు,
మనకేం అవసరం అది?
ఇవి చూడండి పైన గుచ్చలు గుచ్చలుగా కాయలు రావడం జరిగింది. కాబట్టి ఎవరి చేనైనా మంచి చూడండి. సో ఎవరి చేనైనా మంచిగా కాయలు సెట్ కావాలి, ఫ్లవర్ డ్రాప్ కాకూడదంటే చమత్కార్ అన్నా, తాబోలి అయినా, లేదంటే ప్లానోఫిక్స్ అయినా మీరైతే స్ప్రే చేసుకోవచ్చు. ఒకసారి మీకు చమత్కార్ది ప్లానోఫిక్స్ది డోస్ చెప్తా చూడండి. చూడండి మీకు కాయలు అయితే ఎంత బాగా సెట్ అవ్వడం జరిగిందో చమత్కార్ కొడితే. ఖచ్చితంగా చమత్కార్ అయితే ఖచ్చితంగా అందరూ వాడండి ఈ టైంలో.
4 ఫీట్లు పోయిందా మీ చేను, ఖచ్చితంగా చమత్కార్ వాడండి. సో చమత్కార్ వాడితే మీకు పూత కాత రాలది, కాయ సెట్ అవుతుంది అనమాట. చమత్కార్ యొక్క డోసు 20 లీటర్ల పంపుకు కనుక మనం చూసుకున్నట్లయితే, చమత్కార్ యొక్క డోసు 20 లీటర్ల పంపుకు 25 ఎంఎల్ నుంచి 30 ఎంఎల్ దాకా వాడుకోవచ్చు. సో కొద్దిగా తక్కువ గ్రోత్ ఉంటే 20 ఎంఎల్ వేసుకోండి. మామూలుగా ఉంది 4 ఫీట్లు అంటే 25 ఎంఎల్ వేసుకోండి. మంచిగా ఎక్కువ గ్రోత్ అయిపోయిందంటే 30 ఎంఎల్ దాకా మీరైతే చమత్కార్ వాడుకోండి. ఇక ప్లానోఫిక్స్ డోస్ చూసుకున్నట్లయితే 20 లీటర్ల పంపుకు 4 నుంచి 5 ఎంఎల్, 4 ఎంఎల్ సరిపోతుంది. ఎక్కువ వేసినాం అనుకోండి ఆకులు మాడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో తాబోలి డోస్ కనుక మనం చూసుకున్నట్లయితే ఎకరానికి ఒక 40 ఎంఎల్ దాకా వాడుకోవచ్చు. తాబోలి డోసు ఎకరానికి 40 ఎంఎల్ దాకా వాడుకోవచ్చు అనమాట. అంటే 20 లీటర్ల పంపు కనుక చూసుకున్నట్లయితే ఒక 6 నుంచి 7 ఎంఎల్ అయితే వాడుకోవచ్చు. సో ప్రస్తుతం నా చైన్ అయితే ఇట్లా ఉంది. సో మీ చైన్ ఎట్లా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇంత గ్రీనిష్గా ఉండడానికి రీజన్స్ కూడా మీకు చెప్తాను నేను. లాస్ట్ స్ప్రే దీంట్లో చూసుకున్నట్లయితే మనమైతే ఈ జెస్సికా ఫ్లవర్ ఆన్ ఈ రెండు కలిపి కొట్టడం జరిగింది. సో ఇట్లా అయితే గ్రీనిష్గా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇంత గ్రీనిష్గా ఉండడానికి కారణం ఏంటంటే దీనికి వాటర్ నిల్వ ఉండవు. ఇంకోటి ఏంటంటే దీనికి మెగ్నీషియం సల్ఫేట్ ఇవ్వడం జరిగింది. మనం మొత్తం పత్తి పంటలో ఒక్కసారి మాత్రం మెగ్నీషియం ఇస్తే సరిపోతుంది. సో చూసుకోవచ్చు, ఇట్లా అయితే ఉంది ప్రజెంట్ అయితే. సో ఎవరికైనా ఇంకా ఏమైనా టెక్నికల్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మన వాట్సాప్ నెంబర్ మీకు వాట్సాప్ పెడతా, మీ చేతిలో నాకు వాట్సాప్ పెట్టండి. సో ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో లైక్ చేయండి. Thank you. నమస్తే. అయితే ఈ పత్తి పంటలో చూసుకోవచ్చు ఎంత మంచిగా క్రాప్ సెట్టింగ్ అవ్వడం జరిగిందో చూసుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఒక సైడ్ బ్రాంచెస్, సైడ్ బ్రాంచెస్కి మనకు సాధారణంగా ఒక 10 వరకు కాయలు అయితే ఉన్నాయి. సో చూసుకోవచ్చు. ఆ తర్వాత మీరు ఇక్కడ చూడండి, ఈ దానికి పై వరకు కూడా ఫ్లవరింగ్, ఆ తర్వాత మంచి కాప్ సెట్టింగ్, మంచి కాయ సైజ్ కూడా వస్తూ ఉందన్నమాట. సో దీనికి చూసుకోవచ్చు, ఎక్కడైనా చూసుకోవచ్చు, బయట కాయ కాదు, బయట చెట్టు అని కాదు. సో లోపల వరకు కూడా మనకు కింద నుంచి పై వరకు కాపు సెట్ అవ్వడం జరిగింది. సో ఎందుకంటే మనం దీంట్లో గత నెల రోజుల క్రితం చమత్కార అనేది వాడడం జరిగింది. సో ఖచ్చితంగా ఫ్లవర్ డ్రాప్ అనేది ఆగిపోయిందనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా చమత్కార్ అనేది ఇది వరకు పత్తి చేనులో వాడకుంటే ఖచ్చితంగా చమత్కార్ అనేది వాడండి. చాలా వరకు కాప్ సెట్టింగ్ అనేది మంచిగా అవుతుంది. సో చమత్కార్తోని మీరు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మంచి గ్రీనిష్గా, ఆ తర్వాత దోమగిన పోవాలంటే ఖచ్చితంగా మీరైతే ఇందులో జెస్సికా అనేది వాడుకోండి. జెస్సికాతో మంచిగా గ్రీనిష్గా వచ్చి తెల్లదోమ పచ్చదోమ పోయి పురుగు కూడా పోతుంది అనమాట. కాబట్టి మంచి క్రాప్స్ కూడా సెట్ అవ్వడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో చూసుకోవచ్చు, ఇది మనదే చేను అన్నమాట. చూసుకోండి ఎంత మంచిగా క్రాప్ సెట్ అవ్వడం జరిగిందో.